Audio Jungle.
ఈ రాష్ట్ర నాయకత్వాన్ని అప్పచెప్పితే ఇవాళ తాగుబోతుల రాష్ట్రం అయిపోయింది తప్ప ప్రజలకు పరిపాలన అందించే పరిస్థితి లేదు. దాదాపుగా పదమూడు నెలలైంది సచివాలయానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రాక. ఎవరైనా పిల్లగాడు బడికి రెండు రోజులు పోకపోతే తల్లిదండ్రులను పిలిపించి పిర్రలు వలిగిన దగ్గర కొడతారు టీచర్లు. అట్లాంటిది పదమూడు నెలలు సచివాలయానికి రాలే. మొత్తం నలభై నాలుగు నెలల ఏడు సార్లు మాత్రమే సచివాలయానికి వచ్చిన సన్నాసి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడంటే పరిపాలన ఏ విధంగా ముందుకు సాగుతుందో ఆలోచన చెయ్యండి. ఇవాళ అదే కాదు, ఇవాళ TRS వాళ్ళు అంటారు మీ UTHAMKUMAR REDDY గారు గడ్డం పెంచుకుంటే రాజ్యం వస్తుందా అని. నేను అడుగుతున్నా, ఇవాళ మాట్లాడిన KTR తలసాని వాళ్ళ తల మీద పెట్టుకున్నది అసలు జుట్టు కాదు, విగ్గు. మీరు తలసాని పాత ఫోటోలు చూడండి, KTR ఉన్న చూడండి, దుబాయ్ పోయి నెత్తి మీద నాట్లు వేయించుకొచ్చుకున్నాడు KTR. తలసాని శ్రీనివాస్ యాదవ్ హైదరాబాద్ లో ఏదో మంగళ షాప్ లో పోయి విగ్గు పెట్టుకొని వచ్చాడు. వాళ్ళందరికీ మన పిసిసి అధ్యక్షుని చూస్తే అసూయ, ఈయనకు గడ్డం బాగా వచ్చింది, మాకు నెత్తి మీద మాత్రం జుట్టు లేదని. నేను అడుగుతున్నా, మీ TRS పార్టీకి ఇవాళ వాళ్ళు పదే పదే కాంగ్రెస్ పార్టీకి నాయకులు ఎవరని అడుగుతుంటారు. ఇవాళ నేను అడుగుతున్న TRS పార్టీని, మీ పార్టీ అధ్యక్షుడు దుబాయ్ పాస్పోర్ట్ల బ్రోకర్. ఇవాళ మీ అధ్యక్షుడు దుబాయ్కి గల్ఫ్ దేశాలకు పేదలను పంపిస్తాని కమిషన్లు తీసుకునే దుబాయ్ పాస్పోర్ట్ల బ్రోకర్ ఇవాళ TRS పార్టీ అధ్యక్షుడు. కానీ అదే మా CONGRESS PARTY అధ్యక్షుడు ఇండియా పాకిస్తాన్, ఇండియా చైనా యుద్ధాలలో పాల్గొన్న సైనికుడు. ఇవాళ మా పార్టీ అధ్యక్షుడు దేశం కోసం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా యుద్ధంలో పాల్గొన్న సైనికుడు మా పార్టీ అధ్యక్షుడు. ఇవాళ మేము గర్వంగా చెప్పుకుంటాం, మా పార్టీ అధ్యక్షుడు UTHAMKUMAR REDDY భారతదేశ సైన్యంలో సైనికుడిగా పాల్గొని యుద్ధంలో పాల్గొని ఈ దేశాన్ని రక్షించిన సైనికుడు మా పార్టీ అధ్యక్షుడు. పాస్పోర్ట్ల బ్రోకర్ ఎక్కడా? భారతదేశంలో సైన్యంలో పనిచేసిన సైనికుడు ఎక్కడా? ఎక్కడైనా మా అధ్యక్షుడు కాలు గోటికి సరిపోతాడా మీ పార్టీ అధ్యక్షుడు అని నేను అడుగుతున్నా. అట్లాంటి మీరు CONGRESS PARTY గురించి మాట్లాడతారా? ఇవాళ కాంగ్రెస్ పార్టీని లోఫర్ పార్టీ అనో ఇంకోటనో మీరు మాట్లాడుతున్నారు కదా. నూట ముప్పై ఐదు సంవత్సరాల సుదీర్ఘమైన చరిత్ర ఉండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.